11th week first day కావడంతో ఫుల్ రేషన్ అంతా వచ్చేస్తుంది. ఇక హౌస్లో జనాలు తగ్గిపోయారు, రేషన్ ఎక్కువైపోయింది. అలా ఎగ్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఇక అందరూ వాళ్ళ ఎగ్స్ని వాళ్ళ రేషన్ని ఫుల్గా సర్దుకుంటూ ఉంటారు. అలా రీతు కూడా సర్దుతూ ఉంటుంది. ఇక కొంతమందికి వచ్చిన ఫ్రూట్స్ అవి తింటూ ఉంటారు. అలా తనుజకి వచ్చిన ఫ్రూట్స్ అన్నీ కూడా తన స్పెషల్ రూమ్ కెప్టెన్ రూమ్లో పెట్టేసుకుంటుంది. హౌస్లో వెళ్ళిపోయిన కంటెస్టెంట్స్ అందరినీ తలుచుకుంటూ ఉంటుంది. అలానే ఫ్యామిలీ వీక్ వస్తుంది. మా ఫ్యామిలీ ఏమంటారో ఏంటో, నేను ఏమైనా మిస్బిహేవ్ చేశానా, తప్పుగా ఉన్నానా ఏంటి అంటూ ఆలోచించుకుంటూ ఉంటుంది. అలానే గార్డెన్ ఏరియాలోకి వెళ్తుంది. ఇక కళ్యాణ్తో మాట్లాడదామని చూస్తే కళ్యాణ్ అయితే ఇంకా ఫ్రెష్ అప్ అవ్వడు, ఇంకా క్లీనింగ్ సెక్షన్లోనే ఉంటాడు. మరొక వైపు రీతుకైతే డెమోన్ వచ్చి తినిపిస్తూ ఉంటాడు. ఇక అలా తినిపిస్తున్నాడే డెమోన్ అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరొక వైపు ఇమాన్యుల్ కూడా అక్కడ సంజనకి తినిపిస్తూ ఉంటాడు. ఇక అలా హౌస్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క బాండ్ అయితే స్పెషల్గా ఉంటుంది. ఇక అదంతా చూస్తూ తనుజ అయితే అంటుంది, వాళ్ళ ప్లేట్లో వాళ్ళు తినకుండా తినిపిస్తున్నారే అంటూ అనుకుంటూ ఉంటుంది. ఇక అలా దివ్య దగ్గరికి వెళ్తుంది. దివ్య కూడా రెడీ అవుతూ ఉంటుంది. ఇక అంతలోనే కళ్యాణ్ని చూస్తుంది. కళ్యాణ్ని చూసాక కళ్యాణ్తో మాట్లాడదాం అనుకున్నప్పటికీ కూడా వాడి పనులు వాడు చాలా బిజీగా ఉంటాడు అన్నట్లుగా రియాక్షన్ ఇస్తుంది. ఇలా ప్రస్తుతం అయితే హౌస్లో చాలా కూల్గా నడుస్తుంది. అయినప్పటికీ కూడా కెప్టెన్ తనుజ అయితే చాలా స్ట్రిక్ట్గా వ్యవహరిస్తుందని చెప్పాలి. ఇక రీతు పాట పాడినందుకు తనకి గట్టిగానే పనిష్మెంట్ అయితే వదలకుండా ఇచ్చింది.